ఎక్స్పీరియన్స్ తీసుకుందాం. మనతో పాటు ఉన్నారు మంజులత గారు. చాలా నుంచి ధ్యానం చేస్తున్నారు. మరి తాము ధ్యానం ద్వారా ఏమి లాభం పొందారు, ఎటువంటి అనారోగ్య సమస్య నుంచి బయటకు వచ్చారు? మరి ఆమె చాలా వర్క్స్ చేస్తారంట, చాలా మందికి ధ్యానం నేర్పిస్తారంట, ధ్యాన ప్రచారం చేస్తారంట. మేడం వాళ్ళ ఇంట్లోనే ఒక ధ్యాన మరి మేడం వారి ఇంట్లోనే ధ్యానం నేర్పించడానికి ఒక కేర్ సెంటర్ని తమ ఇల్లే ఒక ఆశ్రమంలాగా చేస్తున్నారు, గృహస్థాశ్రమంలాగా. మరి అటువంటి అద్భుతమైన అనుభవాన్ని మేడం మాటల్లో తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే. ఇంతటి అద్భుత ధ్యానాన్ని మనకు అందించిన సుభాష్ పత్రిజీ గారికి, మేడం గారికి, వారి పుత్రులందరికీ అనేక వేల కృతజ్ఞతలండి. నా పేరు మంజులత అండి. ధ్యానాన్ని మనకు అందించిన, అద్భుతమైన ధ్యానాన్ని అందించిన సుభాష్ పత్రిజీ గారికి, మేడం గారికి, పిల్లలకి అందరికీ అనేక వేల కృతజ్ఞతలతో. నేను ధ్యానంలోకి వచ్చి 15 ఏళ్ళయిందండి. ఎంతో అనారోగ్యంగా ఉండేదాన్నండి. 10 నిమిషాలు కూడా నడవలేని దాన్నండి. అసలు ఇలా స్థిరంగా కూర్చోలేని దాన్నండి. ఎప్పుడూ తల తిరుగుతూ పడిపోతూ ఉండేదాన్నండి. అలాంటిది పూర్తి ఆరోగ్యం అనేది వచ్చిందండి. ధ్యానంలోకి వచ్చాక నెల రోజులకే కళ్ళజోడు పవర్ తగ్గిందండి. రోజుకి 12 ట్యాబ్లెట్లు వేసుకునేదాన్నండి. ఆ ట్యాబ్లెట్లు మానేశానండి. ఇప్పుడు షుగర్ ఒకటి వేసుకుంటున్నానండి. పూర్తి ఆరోగ్యం అనేది వచ్చిందండి. నేను పొందిన ఆనందం అందరూ పొందాలని ప్రతి ఒక్కరికి కూడా కనిపించిన వాళ్ళకి ఎంత తిట్టుకున్నా కూడా చెప్పాలి చెప్పాలని పత్రిజీ గారు చెప్తూ ఉంటారు. చెప్పంగా చెప్పంగా ఒక్క కుటుంబం అన్నా బాగుంటుందని చెప్తూ ఉంటానండి. అలాగా ఇప్పుడు ఎంతోమంది వచ్చారండి. కొత్త వాళ్ళందరూ కూడా పూర్తి ఆరోగ్యాన్ని పొందారండి. ఈ తెల్ల మచ్చలు కూడా మొహానికి మీసాలు గడ్డలాగా వచ్చినాయండి. అది కూడా తగ్గించుకోగలిగానండి. 2 నెలలు మంచం మీద ఉన్నానండి, అది తగ్గించుకోగలిగానండి. పౌర్ణానికి అమావాస్యకి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి తగ్గించుకున్నానండి. 2 నెలలు బెడ్ మీద ఉన్నానండి, అది కూడా తగ్గించుకోగలిగానండి. మూతికి పెరాలసిస్ వచ్చిందండి. పెరాలసిస్ కూడా నాలాగా వచ్చిన వాళ్ళు మా చుట్టాలు ఇప్పటి వరకు మంచం మీద ఉన్నారండి. వేరే వాళ్ళ ద్వారా సపోర్ట్గా నడవాలండి. ఆ ఇల్లు కళ్ళ నరాలు కూడా దెబ్బతిన్నాయి. నాకు ఏమీ లేకుండా నా పని నేను చేసుకోగలుగుతున్నానండి. ఎంత పని అండి, కూరగాయలు కూడా కోయలేదానండి పెరాలసిస్ వచ్చాక. ఒకళ్ళతో ఆధారపడి ఉండేదాన్ని. అలాంటిది ఇప్పుడు పూర్తి ఆరోగ్యం అనేది వచ్చిందండి. కూరగాయలు కూడా నేనే కోసుకోగలుగుతున్నాను, ఎంత దూరమైనా నడవగలుగుతున్నాను. పూర్తి ఆరోగ్యం అనేది వచ్చిందండి. వంగి నడిచేదాన్నండి. అలాంటిది సంవత్సరం నుంచి చాలా అద్భుతంగా ప్రతి వర్క్ కూడా ప్రతి దానిలో కూడా ఇన్వాల్వ్ అయ్యి 100% చేయగలుగుతున్నానండి. అదంతా గురువుల ద్వారానే గలుగుతున్నానండి. ఇంతటి అద్భుత జ్ఞానాన్ని అందించిన పత్రిజీ గారికి, హాస్టల్ మాస్టర్స్ అందరికీ కూడా అనేక వేల వేల కృతజ్ఞతలండి. మేము పొందిన ఆనందం ప్రతి ఒక్కరూ పొందాలండి. ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయాలండి. వెరికోస్ వెయిన్స్ కూడా వచ్చినాయండి. యోగా నేర్చుకుని అది కూడా తగ్గించుకోగలిగానండి. ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరు కూడా చివరి దశ వరకు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలంటే గంట ధ్యానము, గంట యోగా అండి. 24 గంటల్లో కొంత సమయం మనం కేటాయించుకుంటే మన లైఫే అద్భుతంగా ఉంటుందండి. తుది శ్వాస వరకు నా సంకల్పం ఇదేనండి. ప్రతి ఒక్కడికి కూడా నేర్పిస్తానండి, యోగా నేర్పిస్తాను. 3 నుంచి 4 వరకు మెడిటేషన్ అండి మా ఇంట్లో. 4 నుంచి 5 వరకు యోగా నేర్పిస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఇంటికి వచ్చి నేర్చుకోవచ్చండి. మొత్తం కూడా అంతా కూడా ఉచితమేనండి. ఎవరు కూడా ధ్యానం నేర్పించుకోవడానికి ఎవరు డబ్బులు తీసుకోరండి. ఈ ఉచితంగా వచ్చిన దానికి కూడా అందరూ కూడా ఆలోచించి వెనకం చేస్తున్నారండి. అలా కాదండి, మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తే మంచం మీద ఉన్నవాళ్ళు కూడా లేచి కూర్చోగలరండి. అంత అద్భుతమైనది ఈ ధ్యానం అండి. అందరికీ అనేక వేల కృతజ్ఞతలండి. Thanks అండి. ఇంతటి అవకాశం.